నమస్తే బెజవాడ.
మీరు ఎప్పుడైనా tenkayalo కోడిగుడ్డు పొడి తినిండ్రా? నేనైతే ఇంతవరకు తినలా. మా బాబాయ్ మా లక్కీ గాడి కోసం తయారు చేస్తుండు. ఫస్ట్ అయితే tenkaya జుట్టు బిక్కొని బొక్కేసుకునిండు. ఆ బొక్కలోంచి నీళ్లు గ్లాస్ లో బట్టి మా లక్కీ గాడికి ఇచ్చిండు.
సూపర్.
ఆ తర్వాత ఆ బొక్కను కొంచెం పెద్దది చేసుకొని పక్కన పెట్టుకొని ఒక గుంత గిన్నెలోకి అయితే కోడిగుడ్లు పగల కొట్టుకొని పోసుకొని ఆ కోడిగుడ్లన్నీ బాగా కలిసేదాకా కలుపుకొని ఆ కోడిగుడ్లోకి కారం, ఉప్పు, పసుపు, గరం మసాలా వేసుకొని అవన్నీ కలిసేదాకా గిలక్ కొట్టుకొని ముందుగా బొక్క పెట్టుకున్న టెంకాయలోకి పోసుకునిండు. ఆ తర్వాత ఆ బొక్కని కర్రతో బూడిపేసి వాటిని ఎత్తుకొని పోయి బగబగా మండే మంటలు వేసిండు. ఆ మంట సక్కి టెంకాయలు నల్లంగా మాడిపోయినాయి. ఒక tenkaya అయితే పగిలిపోయి సొనచుడు బయటకి ఎట్టొస్తుందో ఆ టెంకాయలు పై తొక్కు తీసి దాన్ని కత్తి తీసుకొని కోస్తే దాని లోపల కోడిగుడ్డు చూడండి, tenkaya మువ్వ ఉన్నట్టుంది. దాన్ని ముక్కలు ముక్కలు కోస్తున్నా కూడా ఆ కొబ్బరి నుంచి కోడిగుడ్డు మాత్రం విడిపోవట్లా. మా బాబాయ్ తయారు చేసిండు కాబట్టి మొదటి ముక్క ఆయనే తినిండు. ఎట్టుంది బాబాయ్ అంటే చాలా బాగుంది బిడ్డ అనిండు. ఆ తర్వాత మా లక్కీ గాడు కూడా తిని సూపర్ గా ఉంది అంటుండు. వాళ్ళు తింటా ఉంటే నేను కూడా ఒక ముక్క తిన్నా. ఆ కొబ్బరి కోడిగుడ్డు కాంబినేషన్ మాత్రం అదిరిపోయింది. సరే అన్న, పోయేస్తా, బాయ్.